హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలన్న లక్ష్యంతో గులాబీ పార్టీ పేరును BRS గా మార్చి అప్పట్లో కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలపైన ఫోకస్ పెట్టారు KCR. అందులో భాగంగానే ఏపీకి BRS కమిటీని కూడా ప్రకటించారు. మహారాష్ట్ర కేడర్కు చెందిన మాజీ ఐఏఎస్ అధికారి తోట చంద్రశేఖర్ని BRS రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించారు. గుంటూరు వాసి అయిన చంద్రశేఖర్ తన 21 ఏళ్ల ఐఏఎస్ కెరియర్ను వదులుకొని పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ప్రజారాజ్యం పార్టీ ద్వారా క్రియాశీల రాజకీయాల్లోకి అడుగుపెట్టి 2009 ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా పోటీ చేసిన తోట చంద్రశేఖర్ ఓడిపోయారు. ఆ తర్వాత 2014లో వైసీపీ నుంచి ఏలూరు ఎంపీగా పోటీ చేసిన గెలుపు గుర్రం ఎక్కలేకపోయారు. దాంతో గత ఎన్నికల నాటికి జనసేన కండువా కప్పుకుని గుంటూరు వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినా లక్క దక్కలేదు. ఆ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన జనసేనకు ఏపీలో జనాదరణ దక్కకపోవడంతో మళ్లీ దిక్కులు చూస్తున్న చంద్రశేఖర్కు BRS ఆశాకిరణంలా కనిపించడంతో గులాబీ కండువా కప్పేసుకున్నారు. BRS లో తోట చేరిక సందర్భంగా పెద్ద ఎత్తున BRS హోర్డింగ్లతో హడావుడి చేశారు. తనతో పాటు ఇంకొందరు నేతల చేరిక కోసం హైదరాబాద్ నుంచి వాహనాలు పంపించి మరీ రప్పించుకున్నారు. దారి పొడవునా BRS కి స్వాగతం అంటూ హోర్డింగ్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఏపీలో BRS బహిరంగ సభలు నిర్వహిస్తుందని, KCR ఆ సభల్లో పాల్గొంటారని పెద్ద ఎత్తున ప్రచారంతో ఊదరగొట్టేశారు. KCR సమక్షంలో BRS లో చేరిన తోట తనను అధ్యక్షుడిగా ప్రకటించగానే గత ఏడాది మేలో గుంటూరులో BRS రాష్ట్ర కార్యాలయాన్ని కూడా ప్రారంభించారు. ఈసారి ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామని ఘనంగా ప్రకటించారు. అయితే ప్రస్తుతం ఏపీలో కారు పార్టీ షెడ్డుకు చేరే పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణలో BRS ఓటమితో గులాబీ నేతలు జాతీయ ఎజెండాకి బ్రేకులు పడినట్టు కనిపిస్తున్నాయి. వలసల ఎఫెక్ట్తో సొంత రాష్ట్రంలో ఇల్లు చక్కదిద్దుకునే పనిలో పడ్డారు BRS ముఖ్యులు. ఇంట గెలవలేని పార్టీ రచ్చకెక్కి మాత్రం ఏం చేయగలుగుతుందిలే అని ఫిక్స్ అయినట్టు కనిపిస్తున్న ఏపీ BRS లో ఉన్న ఒకటి అరా నేతలు పక్కచూపులు చూస్తున్నారట. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన షాక్ నుంచి ఇంకా కోలుకోలేకపోతున్న BRS ముఖ్యులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేలు పెట్టే పరిస్థితి అయితే కనిపించకపోవడంతో ఆ పార్టీ నేతలే కాదు, కనీసం జెండా పట్టుకునే కార్యకర్తలు కూడా కనిపించకుండా పోతున్నారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు తోట చంద్రశేఖర్కు రియల్ ఎస్టేట్ సహా అన్ని వ్యాపారాలు హైదరాబాద్తోనే ముడిపడి ఉన్నాయి. BRS ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వస్తుందన్న ఉద్దేశంతో తన ఆస్తులకు డోకా లేకుండా చేసుకోవడానికే ఆయన BRS తీర్థం పుచ్చుకున్నారని అప్పట్లోనే టాక్స్ వినిపించాయి. KCR కూడా జగన్తో ఉన్న అండర్స్టాండింగ్తో జనసేనని దెబ్బ కొట్టడానికి ఆ పార్టీకి చెందిన కాపు నేత తోటని అక్కున చేర్చుకున్నారని టాక్ నడిచింది. ఇప్పుడు తెలంగాణలోనే కారు పరాజయం పాలు కావడంతో తోట కారు దిగడం ఖాయమంటున్నారు. ఇప్పటికే ఆయన జనసేనతో టచ్లోకి వెళ్లారట. TDP జనసేనల పొత్తు ఖాయమవడంతో ఈసారి ఎక్కడైనా సీటు దక్కించుకుని గెలవాలని ఆశపడుతున్నారట. ఇక తోట చంద్రశేఖర్తో పాటు ఏపీ నుంచి BRS లో జాయిన్ అయిన మరో ముఖ్య నేత మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు. ఆయన హైదరాబాద్ వెళ్ళి గులాబీ కండువా కప్పుకున్న తర్వాత 1-2 రోజులు కాస్త హడావిడి చేశారు. ఆ తర్వాత ఆయన పార్టీ వైపు కన్నెత్తి చూడటం కాదు కదా, అసలు కనిపించడమే మానేశారు. ప్రస్తుతం తోట కూడా వైసీపీ తలుపులు తడుతున్నారని టాక్ వినిపిస్తుంది. ఇక ఏపీ BRS లో వారిద్దరూ తప్ప చెప్పుకోదగ్గ నేతలు ఎవరూ లేరు. వాళ్ళు కూడా తమ దారి తాము చూసుకుంటే నడిపేవారే లేక గులాబీ కారు షెడ్డుకు చేరడం ఖాయంగా కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.